రాష్ట్రప్రభుత్వం ప్రవేశపెట్టిన భూ హక్కు చట్టం ప్రజలను నట్టేట ముంచనుందని, తక్షణం ప్రభుత్వం ఆ చట్టాన్ని రద్దు చేయాలని కోరుతూ విజయనగరంలో న్యాయవాదులు రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించారు. కేవలం ప్రభుత్వ ఆస్తుల నిర్వహణ, పన్ను వసూళ్ళు మాత్రమే విధిగా ఉండే రెవెన్యూ వ్యవస్థకు ప్రజల స్థిరాస్తుల హక్కులను భూములపై, బిల్డింగ్స్, ప్లాట్స్ ఇంకా ఇతరమైన స్థిరాస్తులపై నిర్ధారించే అధికారులు ఇవ్వడం వలన రాజకీయ నాయకులు అధికారులపై ఒత్తిడి తీసుకువచ్చి ప్రజల ఆస్తి హక్కును హరించేందుకు ఆస్కారం ఎక్కువ ఉంటుందని, అందుకే ఈ చట్టాన్ని అమలు చేయకూడదని డిమాండ్ చేశారు. ప్రభుత్వాలు చేసిన తప్పులను సరిదిద్దుకోవడానికి ప్రజలు కన్నుగప్పి ఇటువంటి ప్రజా వ్యతిరేక చట్టాలను ప్రజల ఆస్తులు సంరక్షిస్తున్నామనే ముసుగులో తీసుకొని వస్తున్నాయని, ప్రజలు ఈ చట్టంలోని లోపాలు గుర్తించాలని కోరారు. చట్టం అమలు ద్వారా ప్రజల ఆస్తి హక్కుకు ఏ విధంగా భంగం ఏర్పడుతుందో తెలుసుకునేలా ప్రజల్లో అవగాహన ఏర్పరుస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లాకు చెందిన సీనియర్ న్యాయవాదులు, పలు పార్టీ నాయకులు పాల్గొన్నారు.
న్యాయవాదుల సంఘం ఈరోజు ఒక సమావేశం ఏర్పాటు చేసి మా అధ్యక్షుల వారి అధ్యక్షతన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ 1922 23లోని ఎఫెక్ట్లోకి వచ్చింది. యాక్ట్ 22 ఎఫెక్ట్ ఏమో 23 అక్టోబర్లో వచ్చింది. ఈ చట్టాన్ని కానీ అమలు పరిస్తే చాలామంది ప్రజలు కష్టాలకి నష్టాలకి గురవుతారు. నెంబర్ 1 అంటే ల్యాండ్ అంటే ఒక వ్యవసాయ భూములే కాదు, ఇల్లు కానీ సైట్ కానీ ఏది ఉన్నా స్థలం అనేది కానీ ఉంటే ఈ యాక్ట్ కింద వస్తుంది. ఈ యాక్ట్ కింద వస్తే ఇక మా సివిల్ కోర్టులకి అన్ని హక్కులు తీసేసి రెవెన్యూ వారి చేతిలోకి ఇస్తున్నారు. రెవెన్యూ వాళ్ళ చేతిలోకి ఇస్తే ఎలాగుంటుంది అనేది ప్రజలకు బాగా తెలుసు. రెండోది ఏంటంటే మనిషికి క్యాన్సర్ వస్తే క్యాన్సర్ రాగానే అంటారు ఇక్కడ ఈ అన్నాళ్ళు బతకడని. అదేవిధంగా ఇవాళ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఏంటంటే మీ ఆస్తులకి, ప్రజల ఆస్తులకు ఒక క్యాన్సర్ లాంటిది. ఈ క్యాన్సర్ ఎప్పుడైతే వచ్చింది ఇంకా ఆస్తులు ఎవరికి దక్కవు, ఎవరెవరో కొట్టుకెళ్ళిపోతారు. ఎవరికి బలం ఉంటే వాళ్ళు, ఎవరికి ఇన్ఫ్లుయెన్స్ ఉంటే వాడు వాళ్ళ ఆస్తులు పోతాయి తప్ప ఎవరు అనుభవించలేరు. ఈ చట్టాన్ని మనం పోరాటంతో రద్దు చేయమని అడుగుతున్నాము. మేము దీని గురించి ఎంతో కృషి చేస్తున్నాం లాయర్స్. ఇది లాయర్స్ మా కోసం కాదు, ప్రజల కోసం. ఎవరైతే ఈ యొక్క ఆస్తులు ఉన్నాయో వాళ్ళ కోసం చేస్తున్నాము. ఈ చట్టం రద్దు అవ్వకపోతే చాలా చాలా కష్టాలు ఉంటాయి. ఇక చివరగా భారతదేశంలోని ఏ రాష్ట్రం కూడా ప్రవేశపెట్టలేదు, మొట్టమొదటిగా మన రాష్ట్రమే ప్రవేశపెట్టింది. తక్కిన రాష్ట్రాలు ఏం ఆలోచించాయి, ఈ చట్టాన్ని కానీ తీసుకొస్తే చాలా ప్రమాదం అని, ప్రజలకు కష్టం అని, నష్టమని ఆలోచించారు వాళ్ళు. మన రాష్ట్రం ఆలోచించకుండా చట్టాన్ని తీసుకొచ్చారు. ఇది తప్పని మేము ముక్త కంఠంతో ఖండిస్తున్నాం.
ఈరోజు ఈ ఏపీ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ పైన ఒక రౌండ్ టేబుల్ సమావేశం విజయనగరం టౌన్లో విజయనగరం న్యాయవాదుల సంఘం తరపున ఏర్పాటు చేసి ఈ చట్టం పైన ఒక చక్కటి అవగాహన కల్పిద్దాం. ఎందుకంటే ల్యాండ్ టైటిలింగ్ అన్నారు, చాలామంది ల్యాండ్ అంటే వ్యవసాయ భూములని అనుకుంటారు. కానీ ఇది ఒక్క వ్యవసాయ భూములే కాదండి, మనకున్న అన్ని స్థిరాస్తులు, బిల్డింగ్స్, ఫ్లాట్స్ అన్నీ అండి. ఇంకా ఆస్తులకు సంబంధించి ప్రతి వివరం కూడా మనం టైటిలింగ్ ఆఫీసర్ గారి దగ్గర నమోదు చేయించుకోవాలి. నమోదు చేయించుకోలేని పక్షంలో ఆస్తుల విషయమై మనం ఏ విధమైన వ్యవహారాలు చేయలేమండి. ఆ టైటిలింగ్ ఆఫీసర్ గారు ఇచ్చిన సర్టిఫికేట్ ఏదైతే ఉందో ముఖ్యంగా దాన్ని 2 సంవత్సరాల లోపు అసలైన ఓనర్ కనుక అది తప్పు, ఇది ఆయనది కాదు నాది అని రుజువుపరచుకోలేకపోతే ఆ సర్టిఫికేట్ అసలైన ఓనర్ ఆ ప్రాపర్టీని ఇంకా వదులుకోవాలి. అది చాలా, ఎందుకంటే మన దేశం, మన రాష్ట్రం ముఖ్యంగా నిరక్షరాస్యత ఎక్కువగా ఉంది. ఎంతమందికి అవగాహన ఉంది, ఎంతమంది భూమి పేర్లు కానీ ఇవి కానీ వాళ్ళ పేర్ల మీద నమోదు చేయించుకుంటున్నారు. కాబట్టి ఇటువంటి చట్టాన్ని ప్రజలందరూ అవగాహన కల్పించుకొని వారి వారి ఆస్తులను కాపాడుకోవాలి అనే ముఖ్య ఉద్దేశంతోనే ఈ అవగాహన సదస్సులు అనేది మేము కండక్ట్ చేస్తున్నామండి. కాబట్టి ప్రజలందరూ తెలుసుకొని మీ మీ ఆస్తుల్ని జాగ్రత్తగా కాపాడుకొని రిజిస్ట్రేషన్స్ అనేవి చేసుకోవాలి. గత 35 రోజులుగా న్యాయవాదులం మా కోసం అయితే మేము విధులు బహిష్కరించట్లేదు. ఈ చట్టంలో ఉన్న ఇబ్బందులు ప్రజలకు తెలియపరచాలనే ఉద్దేశంతోనే ఈ సదస్సులు నిర్మిస్తున్నామండి.